హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఆవిరి కుడుములు అనమాట. డ్రై ఫ్రూట్ నట్స్తో ఆవిరి కుడుములు అనమాట. చాలా బాగుంటాయి, కంపల్సరీ పిల్లలు కూడా హెల్దీ ఫుడ్ అనమాట. ఎవరికైనా హెల్దీ ఫుడ్ ఇది. చాలా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ అందుతాయి అనమాట. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం మనం. నేనైతే ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నా. ఇప్పుడు మనం ఇది కలుపుకోవడానికి హాట్ వాటర్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం నేనైతే ఒక బేషన్ తీసేసుకున్నా. ఆ బేషన్లో పిండి పోసేసుకుంటున్నా. మనం ఇప్పుడు హాట్ వాటరు హీట్ చేసుకోవాలి. చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం ఫ్రెండ్స్. హాట్ వాటర్ కోసం గిన్నె పెట్టేసుకున్నా. ఆ గిన్నెలో మనం వాటర్ పోసేసుకుందాం. వాటర్ కొంచెం వేడెక్కాలి. వాటర్ మరుగుతున్నాయి కదండి, ఇందులో మనం కొంచెం షుగర్ వేసేసుకుందాం. గల్లుప్పు అండి, నెయ్యి అన్నమాట. బాగా వాటర్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యాక మనం ఈ వాటర్తోని కలిపేసుకుందాం, పిండి కలిపేసుకుందాం. వాటర్ వీటెక్కినాయి కదండి, బంద్ చేసుకుందాం. ఈ వాటరు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి కలుపుకోవాలన్నమాట మనం. కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. Dry fruits ఆవిరి కుడుములు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి, కంపల్సరీ ట్రై చేయండి. ఇట్లా నీళ్ళు పోసుకుంటూ అండి పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి ఇలా ముట్టుకుంటే ఇలా రావాలన్నమాట. ఇట్లా వచ్చేస్తే మనకు ఆవిరి కుడుములు మంచిగా వచ్చేస్తాయి. హాట్ వాటర్ పెట్టి కంపల్సరీ కలుపుకోండి. Dry fruits ఆవిరి కుడుములు అనమాట. పిండి మొత్తం ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలన్నమాట. పిండి మనం హాట్ వాటర్తోనే కలుపుకోవాలి, వేరే వాటర్ యూజ్ చేయొద్దు. ఇట్లా కలుపుకోవాలన్నమాట పిండి మొత్తం. ఒక థర్టీ మినిట్స్ నానాలి. అప్పుడే ఆవిరి కుడుములు అనేది, dry fruits ఆవిరి కుడుములు అనేవి మంచిగా వస్తాయి. మనం డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ ఆవిరి కుడుములకి మనం ఇప్పుడు dry fruits వేయించుకుందామండి. కళాయి పెట్టేసుకున్నాను నేను. ఇందులో వచ్చేసి వాల్నట్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. కొంచెం వేగినాయి కదా, బాదం బాదం కూడా వేగిపోయినాయి కదా కొంచెం. ఇందులో జీడిపప్పు అండి.
గుమ్మడి గింజలు అండి, జీడిపప్పు కూడా అయిపోయింది, గుమ్మడి గింజలు వేసేసుకుందాం మనం. ఇందులోనే సన్ఫ్లవర్ గింజలు. చాలా హెల్దీ ఫుడ్ అనమాట, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచి హెల్దీ ఫుడ్ అండి, ఆవిరి కుడుములు కాబట్టి. ఈ పల్లీలు అండి, పుట్టు తీసిన పల్లీలు, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే ఒక రెండు ఇలాచీ అన్నమాట. వేగినాయి కదండి, మనం ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం వేసుకోవాలన్నమాట వేయించుకోవడానికి. కిస్మిస్, అంజీరా అండి, అంజీరా ముక్కలు అన్నమాట. నువ్వులు నువ్వులు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే నువ్వులు ఎగిరి మీద పడతాయి అన్నమాట. దీన్ని ఇప్పుడు చల్లార్చినాక మనం దీన్ని మరి బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా పట్టుకోకూడదు, బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. చాలా హెల్తీ ఫుడ్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట. ఇప్పుడు మనం ఫ్యాన్ గాలి పెట్టేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందాం. వీటిని మరీ మెత్తగా పౌడర్ చేసుకోవద్దు, కచ్చా పచ్చగా పౌడర్ చేసుకోవాలన్నమాట. దాన్ని వేసేసినండి, మూత పెట్టేసుకుందాం మనం. మూత పెట్టేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందాం. వెలిగించుకున్నాం కదా, మళ్ళీ ప్యాన్ పెట్టేసుకుందాం. ఇందులో ఖర్జూర అండి, ఖర్జూర అనమాట. మనం కచ్చా పచ్చగా పట్టుకున్న ఖర్జూర, బెల్లం అండి.
బెల్లం ఈ ఖర్జూర అనేది కరగాలన్నమాట. ఇందులో మెల్ట్ అవుతుంది అన్నమాట. అది ఇది మొత్తం కలిసి ఇలా అంటే మొత్తం మెల్ట్ అయిపోతుంది ఖర్జూరాను బెల్లం అన్నమాట. ఇలా మనం కొంచెం నెయ్యి వేసేసుకుందాం. అంతా మెల్ట్ అవుతుంది అన్నమాట బెల్లం అను ఖర్జూర అంతా కరగాలి. కరిగాక మనం dry fruits అన్నీ పట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎట్లా మెల్ట్ అవుతుందో, అంతా మెల్ట్ అయిపోతుంది అన్నమాట. ఒక కప్పు ఖర్జూరాను ఒక కప్పు బెల్లం అన్నమాట. పౌడర్ చేసుకున్నాం కదా dry fruits అన్నీ, జీడిపప్పు, బాదం, వాల్నట్స్, నువ్వులు, పల్లీలు, జీడిపప్పు అన్నీ. ఇప్పుడు ఆ పౌడర్ మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులోనే కొబ్బరి పొడి, ఇట్లా బాగా కలిపేసుకోవాలన్నమాట. స్మెల్ అయితే మంచి మంచి స్మెల్ వస్తుందండి. ఇదంతా బాగా కలిసేటట్టు మనం కలిపేసుకోవాలన్నమాట. చూసారా ఎంత మంచిగా రెడీ అయిందో. అయిపోయిందండి. మనం ఫ్యాన్ గాలికి పెట్టేసుకుందాం. ఇదిగోండి అన్నీ ఇట్లా బాల్స్ చేసుకోవాలండి. ఇట్లా బాల్స్ చేసుకొని ఇట్లా పీట ఉంటుంది కదా, సో ఆయిల్ తీసేసుకొని ఇలా ఇలా ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చెక్కదైనా పర్లేదు, ఇదైనా పర్లేదు అనమాట. ఇలా వేసేసుకొని మన పూర్ణం ఉంటుంది కదండి, ఆ పూర్ణంది పూర్ణం ఇందులో పెట్టేయాలన్నమాట.
ఆ సైడ్స్ వస్తుందండి, సైడ్స్ ఇదంతా తీసి సైడ్స్ తీసేసుకోవాలి. ఇదిగోండి పూర్ణం వచ్చేసింది. ఇలా అన్నీ ఇలా చేసేసుకోండి. ఇగో మేము చేసేసుకున్నాం, ఇదిగోండి చేసేసుకున్నాం అనమాట. అన్నీ అన్నీ చూస్తాయి ఇట్లా చేసేసుకోండి మొత్తం. ఇంకోండి ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్ ఆవిరి కుడుములు అనమాట. ఇప్పుడు మనం చేసేసుకున్నాం. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు అనమాట. మనకు మాకు నచ్చిన షేప్స్ మేము చేసుకున్నాం. గజ్జకాయ షేప్లో చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే అరిటాకులు, అదే బాదం ఆకులు అనమాట. బాదం ఆకులు అయినా పర్లేదు, అరిటాకులు అయినా పర్లేదు అనమాట. ఇప్పుడు మనం తీసేసుకోవాలి. దీన్ని తీసేసుకొని వీటిని ఇలా ఇలా మడిచేసి అనమాట. థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్తో మనం కట్టేయాలన్నమాట. ఇట్లా ఇట్లా చేసేసుకోవాలి. అట్లా బాదం ఆకు అయితే తీసుకున్నాం, మీరైతే అరిటాకు అయితే తీసుకోవచ్చు. మా దగ్గర ఈ ఆకు ఉంది కాబట్టి మేము ఈ ఆకు తీసేసుకున్నాం అనమాట. మీ దగ్గర ఏ ఆకు ఉంటే మీరు ఆకు తీసేసుకోవచ్చు. ఇట్లా ప్రతిదీ ఇట్లా చేసేసుకోవాలన్నమాట మొత్తం. మీరు అన్నీ ఇలా కట్టేసేసుకోండి. అన్నీ ఇట్లా పొట్లాలు కట్టేసుకున్నాం. ఇప్పుడు ఇడ్లీది ఉంటుంది కదండి, ఇడ్లీ తీసేసుకుందాం. ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలన్నమాట ఇడ్లీ పాత్ర మీద. ఇట్లా పెట్టేసుకొని ప్లేట్స్ పెట్టేసుకోవాలి. ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలి. ఏంటంటే ఆవిరి కుడిపోవాలన్నమాట. ప్రతిదీ మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకోవాలి. అయితే ఒక రెండు ఇలా పెట్టేస్తున్నామండి. ఇప్పుడు మనం ఇది పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందామండి. ఈ పాత్ర పెట్టేసుకుందాం. ఇలా వాటర్ పోసేసుకుందాం. వాటర్ అనేది హీట్ ఎక్కాలన్నమాట. వాటర్ హీట్ ఎక్కినాయి కదండి. ఇప్పుడు మనం ఇది పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ ఆవిరి కుడుములు. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూద్దాం ఎలా అయినాయో. చూడండి, ఉడికిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు మనం ఇది తీసేసుకుందాం. చూడండి, అయిపోయినాయి. మనం ఇప్పుడు ఇవన్నీ ఇందులో పెట్టేసుకుందాం. ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి ఇవి వీటిని. Dry fruits ఆవిరి కుడుములు అన్నమాట. సర్వ్ చేసుకుందాం ఇప్పుడు మనం. చూడండి, ఆవిరి కుడుములు చూసారా ఎలా మంచిగా వచ్చాయో. అన్నీ మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి మంచిగా. టేస్టీ టేస్టీ ఆవిరి కుడుములు అన్నమాట. టేస్టీ టేస్టీ ఆవిరి కుడుములు రెడీ అయిపోయినాయి అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.